91వ వార్డు లక్ష్మీనగర్ గోపాలపట్నం నందు ఇంటింటా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న విశాఖ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణబాబు గారు. లక్ష్మీనగర్ ప్రాంత వాసులు అధిక సంఖ్యలో వచ్చి గణబాబు గారిని నిండు మనసుతో ఆశీర్వదించారు. మహిళలు హారతులు ఇచ్చి పూలదండలతో భారీ ఎత్తున స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గణబాబు గారు మాట్లాడుతూ, లక్ష్మీనగర్ మా అమ్మ పేరు అని ఈ ప్రాంత ప్రజలందరూ నాపై చూపించిన ఆదర అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోనని అన్నారు. లక్ష్మీనగర్ ప్రాంతంలో గత టీడీపీ ప్రభుత్వం హయాంలో ఈ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని తెలిపారు. దేవస్థానం భూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ప్రధాన సమస్యలు అయినటువంటి భూములు శాశ్వతంగా సమస్యను పరిష్కరించామని అన్నారు. అభివృద్ధి సంక్షేమం టీడీపీ ప్రభుత్వంలోనే జరిగిందన్నారు. ప్రజలపై పన్నుల భారం, చెత్త పన్నులు మోపుతున్న ఇలాంటి ప్రభుత్వానికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. నేను మీ వాడినని, మీ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా నాకు నేరుగా చెప్పడానికి అన్ని వేళలా అందుబాటులో ఉంటానని అన్నారు. మీరు నాపై చూపించిన ఆదర అభిమానానికి మీకు కృతజ్ఞతతో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో 90వ వార్డు కార్పొరేటర్ బొమ్మిడి రమణ గారు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ సంఘాలు ప్రతినిధులు, అధిక సంఖ్యలో ప్రజలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
చెప్పాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, సైకిల్ గుర్తుపై వచ్చే 13న ఇక్కడే మీ అందరికీ పోలింగ్ బూత్లు, అందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ, ఒకటి ఎంపీ అభ్యర్థి, ఇంకొక సైకిల్ గుర్తు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మాకు సంపూర్ణ మద్దతు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మూడు పార్టీలు కలిసి ఈ రోజు వెళ్తున్నామంటే ప్రభుత్వమే తీవ్ర వ్యతిరేకత ఉంది. అవి మళ్ళీ ఓట్లుగా చీల్చుకుంటే మూడు పార్టీలు పోటీ చేస్తే రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోద్ది. అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దాడు, భూములు తనఖా పెట్టారు, పెంచేశారు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచేశారు, అన్ని పన్నులు పెంచి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాగేసుకుంటున్నాడు. గ్యాస్ ధర కూడా మీకు తెలుసు, 450 ఉండేది 1100 వరకు లాగేశారు. ఇప్పుడు మరలా ఓట్ల కోసం వస్తున్నారు. మీరు అందరూ ఆలోచన చేయాలి. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు. ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది, నాసిరకం మద్యం, అందరి ఆరోగ్యాలు పాడయ్యే పరిస్థితి వచ్చింది, మీ అందరికీ తెలుసు.
ఈ రకంగా ఇచ్చిన హామీలు ఏవి కూడా ఉద్యోగస్తులు కానీ యువకులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు కానీ అవేమి కూడా అమలు చేయలే. అందుకని మీ అందరూ రాబోయే కాలంలో ఒకవైపు ఇక్కడ దేవస్థానం సమస్య పరిష్కారం కావాలన్నా 229 జీవో తీసుకొచ్చాం. ఈ భూములన్నిటికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి 2019లో జీవో తెచ్చాం. తర్వాత వెంటనే ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల తర్వాత ఆ జీవో ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల ఈరోజు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇల్లు కట్టుకోవాలన్నా, పెయింట్లు వేసుకోవాలన్నా, రిపేర్లు చేసుకోవాలన్నా ఇప్పుడు శాశ్వతమైనటువంటి పట్టాలు ఇప్పించడమే కాకుండా వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఈ రోజు అన్నా క్యాంటీన్లు, చంద్రన్న బీమాలు, ఫీజు రియంబర్స్మెంట్లు అన్నీ ఆపేశారు. మీ అందరికీ తెలుసు. కొత్త కొత్త పథకాలు ఈ రోజు ఏం చేశారు?